సోదరుడిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నాకు ప్రతి నెల వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. ఈ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మీ చేతుల్లోనే పెడతా. బ్యాంకులు కట్టే బ్యాంకులకు కట్టుండి, నా ఉద్యోగస్తులకు ఇచ్చే జీతాలు వాళ్ళకి ఇవ్వండి, రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ ఇవ్వండి, మిగతాది ఏడ ఖర్చు పెట్టమంటారో మీరే చెప్పుండ్రి. సన్న బియ్యానికి ఇద్దామా, ఉచిత కరెంటుకి ఇద్దామా, ఆర్టీసీ బస్సుకి ఇద్దామా, షాది ముబారక్ ఇద్దామా, కళ్యాణ లక్ష్మికి ఇద్దామా, లేకపోతే ఇంకేదైనా ఆడంబరాలు చేసుకుందామా? మీరు ఎట్లా చెప్తే గట్లనే రాష్ట్ర ప్రభుత్వాన్ని నడపడానికి నేను సిద్ధంగా ఉన్నా.
అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు మీరు అందరూ విన్నారు. అంటే telangana కి నెలకి వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు. ఆయన ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు ఈ డబ్బులు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లలో మనం బ్యాంకుకి కట్టాల్సిన రుణాలు ఇవన్నీ ఉంటాయి. అలాగే మన ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరికీ, టీచర్లు వీళ్ళందరికీ జీతాలు ఇవ్వాలి, వాటికి సంబంధించిన డబ్బులు కూడా ఇందులోంచి చేయాలి. ఇవి కాక కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లో ఇచ్చిన హామీలు, ఉచిత పథకాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ డబ్బులు ఇవ్వాలి. ఇంక నేను ఎక్కడి నుంచి డబ్బులు తీసుకురావాలి అని ఆయన ప్రజల్ని, కార్మికుల్ని అందరినీ ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్న మనందరం మనకు మనం వేసుకోవాలి. ఇది ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, telangana లో కావచ్చు. ఎందుకంటే గతంలో వైఎస్ జగన్ గారు ఇచ్చిన నవరంధ్రాలు, నవరత్నాలు మీ దృష్టిలో అవన్నీ పథకాలు మీరు తీసుకున్నారు. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఏవో కొన్ని పథకాలు కూడా అందరూ తీసుకుంటున్నారు. ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు నిజం చెప్పినందుకు ఆయన్ని నిజంగా అభినందించ అభినందించాలి మనందరం. అభినందనీయుడు ఆయన, అందులో డౌట్ లేదు. అయితే రేవంత్ అనబడే వ్యక్తి, రేవంత్ అనబడే నాయకుడు చెప్పిన మాటలవి. కానీ రేవంత్ రెడ్డి అనబడే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో కూడా ఆయనే చెప్పాలి. ఎందుకంటే మన ప్రజల్ని అనాదిగా ఈ పథకాలు, ఉచిత పథకాలు వాటితో మోసపరుస్తున్న అతిపెద్ద పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలా హిమాచల్ ప్రదేశ్ని ఆల్రెడీ దివాలా తీశారు. telangana అంటే హైదరాబాద్ లాంటి అత్యున్నతమైన రాజధాని కలిగిన రాష్ట్రం ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం కొంతవరకు కేసీఆర్ గారు, ఆయన కుటుంబం కావచ్చు. కానీ ఎలాగైనా అధికారం చేజిక్కించుకోవాలని వీళ్ళిచ్చిన పథకాలు ఇవన్నీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియకుండా ఇచ్చినవి కాదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి తెలియడానికి మీరు అర్జెంటుగా ముఖ్యమంత్రి అవ్వక్కర్లేదు. మీరు నిత్యం ఉన్న ప్రతి సంవత్సరం పెడుతున్న బడ్జెట్, ఫాలో అవుతున్న బ్యాలెన్స్ షీట్లు, చేస్తున్న అప్పులు తెలిస్తే మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. మీరు ఖచ్చితంగా దానికోసం అర్జెంటుగా ముఖ్యమంత్రి అయిపోద్దని మీకు తెలుస్తేనే ఏం లేదు. అందుకని కాంగ్రెస్ పార్టీ తరపున ఇలాంటి ఉచిత హామీలు ఇచ్చినందుకు మనం ప్రజలుగా కాంగ్రెస్ పార్టీ అనబడే పార్టీ గురించి ఏమనుకోవాలి? సరే, రేవంత్ రెడ్డి గారు నిజాయితీ గల నాయకుడు. ఆయన ఇప్పుడు సరే ఇక్కడ మరి నేను ఏ పథకాలు ఇవ్వను, ఎందుకంటే ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మీరు తర్వాత నన్ను ఎన్నుకుంటే ఎన్నుకోండి, లేదంటే లేదు అని చెప్తారా? ఇది జరిగే పనా? చెప్తే రాహుల్ గాంధీ గారు ఊరుకుంటారా? లేదా మిగతా కాంగ్రెస్ నాయకులు ఊరుకుంటారా? ఆల్రెడీ కాంగ్రెస్ నాయకులు ఎవరు ఊరుకోవట్లేదు, ఎందుకంటే ప్రతివాడు ముఖ్యమంత్రి అయిపోవడమే, వాడికి అర్హత ఉన్నా లేకపోయినా. ఇది మన సమాజ పరిస్థితి. కానీ ఆయన ఉపన్యాసం నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి? రేపొద్దున్న ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో వైఎస్ జగన్ గారు లాంటి వ్యక్తులు మరలా బోల్డన్ని పథకాలు ప్రవేశపెడతామని చెప్పి అధికారంలో రావడానికి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రయత్నిస్తారు. అందరూ తెలుసుకోవాల్సిన అవసరం, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి? తెలంగాణలో హైదరాబాద్ లాంటి బాగా అభివృద్ధి చెందిన రా రాజధాని ఉంటే పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుంది. దాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియట్లేదు. కనీస రాజధానికి కూడా నోచుకొని ఆంధ్ర రాష్ట్రం రాజధానికి ఇప్పుడు డెవలప్ చేయడానికి దానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది, దానికి చేసిన అప్పులు ఏంటి, కేంద్ర ప్రభుత్వం ఎంతైనా సహాయం చేసినా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయాలి, దానికోసం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరందరూ ఎంత కష్టపడుతున్నారు అన్నది మనందరం ఒకసారి ప్రశ్నించుకొని రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అని పేరున్న వాళ్ళు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పేరున్న వాళ్ళని మనం మళ్ళీ ఎన్నుకునే ముందు ఒక్క నిమిషం ఆలోచించాలి. ఎందుకంటే మనకి ఓకే, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అవినీతి, నలభై నలభై ఐదు మంది అవినీతిలో కూరుకుపోయారు, ఇలాంటి రకరకాల వార్తలు రోజు మనం వింటూనే ఉంటాం. వాళ్ళని మనం బాగు చేయలేం, అదొక అదొక దరిద్రం. ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ వాళ్ళకు వచ్చిన అవకాశాన్ని వాళ్ళు అలాగే వినియోగించుకుంటారు. అయినా సరే మనం తెలుసుకోవాల్సింది, మన రాష్ట్రం బాగుపడాలంటే ఒక కుటుంబంలో నలుగురు ఉంటేనే వాళ్ళు ఒకలా ఉండరు. అలాగే మన రాష్ట్రంలో ఇంతమంది ఎమ్మెల్యేలు లేదా ప్రజలు మనందరం ఒకలా ఉన్నాం. కానీ మనం తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఖచ్చితంగా ఉంది మనం ఓట్ చేసే ముందు. అది రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటల నుంచి మనం అభివృద్ధికి ఓటేస్తున్నామా? చంద్రబాబు నాయుడు గారు రాబోయే ఎన్ని సంవత్సరాలు ఏం చేయడానికి మమ్మల్ని మనల్ని ఓటేయమని అడుగుతున్నారు? మన పిల్లల భవిష్యత్తు కోసం వాళ్ళు రేపొద్దున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యి అది క్వాంటమ్ కంప్యూటర్స్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, వాళ్ళ భవిష్యత్తు కోసం ఏమైనా ప్రయత్నిస్తున్నారా? పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా రోడ్డుకు నోచుకొని తండాలకి రోడ్లు వేయించి వాళ్ళకి చెప్పులు ఇచ్చి వాళ్ళకి మీకు నేను ఉన్నాను నడవడానికి అని చెప్తున్న వ్యక్తుల్ని మనం వదులుకొని ఒక నాలుగైదు పథకాల కోసం ఎవరైనా కొత్తవి ప్రవేశపెడితే వాటికి మనము ఒక్కసారి ఓటేసే ముందు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావురా అన్న ఒక ప్రశ్న అడగాలి. లేదా ఇదే రేవంత్ రెడ్డి గారి వీడియోని మరొక్కసారి రీప్లే చేసి చెప్పు, వాళ్ళ దగ్గర హైదరాబాద్ ఉంది, వాళ్ళకి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తుంది, అయినా అడుక్కు తింటున్నారు, మన దగ్గర ఏముందని, నువ్వేముందని పథకాలు ఇస్తున్నావు, ఇవ్వాలనుకుంటున్నావు, చెప్పు పర్వాలేదు అన్న ఒకే ఒక ప్రశ్న మనం వేస్తే మన లైఫ్కి డోకా ఉండదు.
చూద్దాం ఎంతమంది వేస్తారు. మీరు నా అభిప్రాయం ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.